కన్నవారిని కోల్పోయిన అనాథ పిల్లలు, కుటుంబ పరిస్థితుల వల్ల కూలీలైన నిరుపేద చిన్నారులు, వలసలు వెళ్లే అభాగ్యుల బిడ్డలకు విద్యను చేరువ చేస్తోంది ఆ సరస్వతి నిలయం. చదువుతో పాటు జీవితానికి అవసరమైన నైతిక, వ్యక్తిత్వ వికాస పాఠాలు బోధిస్తూ విద్యార్థులకు ఉత్తమ భవిష్యత్తు అందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది ఈ విద్యా కేంద్రం. కుల, మత, వర్గ, ప్రాంతాలకు అతీతంగా వెనుకబడిన వర్గాల పిల్లల్ని అక్కున చేర్చుకుని వారిని విద్యావంతులుగా తీర్చిదిద్దుతోంది.
గిరిజన, గ్రామీణ ప్రాంతాలకు చెందిన పిల్లలతో పాటు పట్టణాల్లో తల్లిదండ్రులను కోల్పోయి విద్యకు దూరమైన నిరుపేద పిల్లల్ని గుర్తించి చేరదీస్తోంది గుంటూరులోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ విద్యాలయ కేంద్రం. నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఎన్టీఆర్ విద్యా మిషన్ ఆధ్వర్యంలో ఈ విద్యాలయాన్ని నిర్వహిస్తున్నారు రఘుబాబు అనే మాస్టర్. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలోని మారుమూల గ్రామాలకు చెందిన నిరుపేద పిల్లల్ని, అనాథలను అక్కున చేర్చుకుని ఈ విద్యాలయంలో ఉచితంగా వసతి, భోజనం, విద్యా సదుపాయాలు కల్పిస్తున్నారు. రెండో తరగతి నుంచి పదో తరగతి వరకు బాలబాలికలకు వేర్వేరుగా వసతి ఏర్పాటు చేసి ఉత్తమ విద్యను అందిస్తున్నారు. మూడు నాలుగేళ్లు చదువుకు దూరమైన వారికి ప్రత్యేక తరగతులు నిర్వహించడం ద్వారా వారిని తిరిగి వయసుకు తగినట్లు పై తరగతులకు పంపిస్తున్నారు. సమగ్ర శిక్ష ద్వారా వచ్చే నిధులతో పాటు సొంత డబ్బు వెచ్చించి రఘుబాబు మాస్టర్ విద్యార్థులకు చదువుతో పాటు ఆటలు, సాంస్కృతిక విభాగాల్లోనూ శిక్షణ ఇప్పిస్తున్నారు.
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడ హాస్టల్ బాగుంది, ఫుడ్ బాగుంది, అన్నీ బాగా పెడుతున్నారు. అమ్మ నాన్న లేకపోయినా బాగానే చూసుకుంటున్నారు. మా అమ్మ మా నాన్న పనులకు వెళ్తున్నారు. మేము చదువుకోవడానికి ఇబ్బంది అవుతుందని ఈ హాస్టల్ కాడ చేర్చారు.
హాస్టల్లో కూడా చదువు చాలా బాగుండిద్ది, అంతా బాగుండిద్ది. ఫుడ్ కానీ ఏదైనా కూడా చాలా బాగా చెప్తారు, అంతా బాగుండిద్ది. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు మాకు.
మా ఊరు విజయవాడ. మా అమ్మ లేకపోవడం వల్ల మా అత్త నన్ను ఈ హాస్టల్లో చేర్చింది. ఇక్కడ స్టడీ బాగుంది. ఇక్కడ చాలా బాగా చూసుకుంటున్నారు. ఇక్కడ స్టడీ, ఫుడ్ మొత్తం బాగుంది. ఇక్కడ మాకు ఆన్లైన్ క్లాసెస్ ఆన్లైన్ క్లాసెస్ బాగా చెప్తారు. అవి బాగా యూజ్ అవుతున్నాయి మాకు. నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను.
ఇక్కడ వచ్చి మూడు సంవత్సరాలు చాలా బాగా చదువుతారు. ఇక్కడ స్టడీ అయినా ఏమైనా ఫుడ్ అయినా వాటిలో ఏం ఇబ్బంది లేదు. చాలా బాగా చేస్తారు స్టడీ అయినా. అక్కడ స్కూల్లో కూడా బాగానే చేస్తారు.
నేను ఇక్కడికి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ అలా లైట్గా ఉండేది. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ సార్స్ అందరు ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేస్తున్నారు.
అమ్మ మదర్ లేని వాళ్ళు, ఫాదర్ లేని వాళ్ళు, వాళ్ళని క్యాంపెయిన్ ద్వారాగా వెళ్ళి మాట్లాడించి వాళ్ళకి హాస్టల్ గురించి తెలియని వాళ్ళకి తెలియజేసి హాస్టల్లో ఇలా ఉంటుందమ్మా మీరు వచ్చి చూసుకోండి అని చెప్పేసి వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడించి మరీ జాయిన్ చేసుకున్నామండి. వాళ్ళకి బాగా నచ్చి పేరెంట్స్ అంటే అత్తయ్యలు గార్డెన్స్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకొచ్చి జాయిన్ చేశారు. వాళ్ళకు కూడా బాగా నచ్చింది. పిల్లలు కూడా సెకండ్ క్లాస్ నుండి ఉన్నారండి హాస్టల్లో పిల్లలు. వాళ్ళు ఎలాంటి ఫీల్ బాధ లేకుండా ఇక్కడ ఉంటున్నారండి.
దాదాపు దశాబ్ద కాలంగా నడుస్తున్న సంస్థలో విద్యను అభ్యసించిన అనేక మంది వివిధ హోదాల్లో స్థిరపడ్డారని, అది చాలా సంతోషంగా ఉందని రఘుబాబు చెబుతున్నారు.
ఆ క్రమంలో భాగంగా మా దగ్గర ఓ ఇంట్లో నేను ఒక పెద్ద ఆవిడ మనవరాలు వాళ్ళ కూతురు చనిపోతే ఆ పిల్లని ఎక్కడ పత్తికి పంపిస్తా ఉంటే తీయటానికి కూలికి ఆ అమ్మాయి నాలుగో తరగతిలో చదువు ఆపేస్తే తీసుకొచ్చి టేకప్ చేసి ఆమెకి గైడెన్స్ అంతా ఇచ్చి కూడా ఆమె డైరెక్ట్గా మళ్ళీ సెవెంత్ చదివించడం, అక్కడి నుంచి మళ్ళీ టెన్త్ క్లాస్కి తీసుకువెళ్ళడం. ఇవాళ ఆ అమ్మాయి డిగ్రీ చదువుకుంటుంది హాయిగా. అలా కాకపోతే చైల్డ్ మ్యారేజెస్ అలాంటి ఇబ్బందులు జరిగేవి. అలాగే మణికంఠారెడ్డి అని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు. ఆ బాబుకి పది సంవత్సరాల పాటు మేము ఉచితంగా అన్ని కూడా ఏర్పాటు చేయడం వల్ల ఇవాళ ఒక అరవై వేల ప్యాకేజ్తో ఉన్నాడు. అలాగే సౌజన్య అని మా పూర్తిగా మా నా హాస్టల్ మేడ్, ఎన్టీఆర్ విద్యా మిషన్ మేడ్ అమ్మాయి జనరల్ సర్జన్గా ఇవాళ ముంబైలో సర్జరీ చేస్తూ చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి తృప్తిని మాకు ఈ ఎన్టీఆర్ విద్యా మిషన్ ద్వారా సమగ్ర శిక్ష సహకారంతో నేతాజీ ఆవాసీయ విద్యాలయాన్ని హాస్టల్ నడపడానికి ఎంతో సంతోషంగా అవకాశం వచ్చినట్లయింది, ఆ తృప్తిని ఇచ్చినట్లయింది.
సమగ్ర శిక్ష ద్వారా వచ్చే నిధులకు తోడు అదనంగా ఖర్చవుతుందని దాతల సహకారంతో ఈ విద్యా సంస్థను మరింత మెరుగ్గా కొనసాగించేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు.